Bigg Boss season nine అయిపోయి దాదాపు వన్ మంత్ పైనే అయింది. కానీ ఆడియన్స్ మధ్యలో ఇంకా తనుజ కళ్యాణ్, తనుజ కళ్యాణ్ అని ఒక ముద్ర వేసుకున్నారు ఇద్దరు. ఇంకా సరే, తనుజ కళ్యాణ్ని ఒక ఫ్రేమ్ పైన చూపిస్తే తన ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటూ ఇంకా సంక్రాంతి వేడుక ప్రోగ్రాంలో మా టీవీ వాళ్ళు తనుజని పిలిచారు. ఇక తనుజ ఆ ప్రోగ్రాంకి కూడా ఒప్పుకోలేదంట. కానీ తనుజ ఇంకా బిజీగా ఉంది ఓటీటీ మూవీలో అని చెప్పేసి ఇంకా కాసేపు రమ్మన్నారని అయితే తెలుస్తుంది. ఇంకా అందుకు కాసేపు కాసేపటికైతే ఒప్పుకొని తనుజ ప్రోగ్రామ్కి అయితే వచ్చింది. ఇక తనుజ ప్రోగ్రాంలో మా అంటే ఫిఫ్టీన్ మినిట్స్ are twenty మినిట్సే ఉంది. ఇక తను డ్యాన్స్ పర్ఫామ్ చేస్తూ ఇంకా కళ్యాణ్తో ఒక డ్యాన్స్ పర్ఫామ్ చేసి ఇంకా హౌస్ మేట్స్ పై గురించి హౌస్ మేట్స్ గురించి చెప్తూ ఇంకా కళ్యాణ్ కూడా మేము ఫ్రెండ్స్, లైఫ్ లాంగ్ ఫ్రెండ్షిప్ అంటూ కళ్యాణ్ చెప్పడము, తనుజ ఇంకా కళ్యాణ్ ఒక ఫ్రెండ్షిప్ బాండ్తో ఉండడము, వీళ్ళిద్దరి మధ్యలో ఒక పెద్ద ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉందని తెలుస్తుంది. కానీ ఇంకా బయట జనాలు చూస్తుంటే అంటే కొంతమంది యూట్యూబర్లు చెప్పడం ఎలా ఉంది అని అంటే ఇంకా కళ్యాణ్ తనుజకు ప్రపోజ్ చేశాడు, కళ్యాణ్ తనుజకి గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు, కళ్యాణ్ తనుజని లైఫ్ లాంగ్ ఉండమన్నాడు, లైఫ్ లాంగ్ నేను నీతోటే ఉంటాను తనుజ అన్నాడు, ఇంకా లవ్ ప్రపోజ్ చేశాడు, ముద్దు పెట్టాడు అంటూ చాలా అంటే చాలా వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారు బయట. ఇంకా వీళ్ళు యూట్యూబర్స్ కొంతమంది ఏంటి అంటే వ్యూస్ కోసం, ఇదంతా వ్యూస్ కోసం ఏదో క్రియేట్ చేసి వాళ్ళిద్దరిపైన ఇంకా ఏదో జనాల మధ్యలోకి తీసుకొస్తున్నారు. అదేంటంటే జనాలు ఇంకా అదే నిజమనుకొని నమ్మేస్తున్నారు. ఇంకా తనుజ కళ్యాణ్ లవర్స్ అనుకుంటూ ఇంకా అందరూ వార్తలు అయితే స్ప్రెడ్ చేస్తున్నారు అందరూ. కాకపోతే వీళ్ళిద్దరూ ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండ్ అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఉంది. అక్కడ కళ్యాణ్ చెప్పాడు, నాకు హౌస్లో చాలా సపోర్టింగ్గా ఉంది అని అంటే తనుజ తనుజ నా లైఫ్లోకి ఒక ఫ్రెండ్గా రావడం చాలా హ్యాపీగా ఉందని కళ్యాణ్ అక్కడ స్పష్టంగా చెప్పిండు. తనుజ కూడా చెప్పింది ఏంటంటే ఒక ఫ్రెండ్ అంటే క్లోజ్గా ఉన్నది, కళ్యాణ్ ఒక సపోర్టింగ్గా ఉండేవాడు కాబట్టి మేమిద్దరం క్లోజ్ అంటూ తనుజ ఎప్పుడో చెప్పింది. కానీ ఈ వార్తల్ని ఇద్దరికి ఇంకా లవర్స్ అని చెప్పేసి ఇద్దరికి ఏదో ఉంది అని చెప్పేసి బయట వార్తలు వినిపించడం అసలు అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ బిజీలో కళ్యాణ్ ఉన్నాడు, తనుజ బిజీలో తనుజ ఉంది. ఓన్లీ ఇంకా అందరితో హౌస్ మేట్స్తో మాట్లాడుతున్నట్టుగానే తనుజ కళ్యాణ్తో మాట్లాడుతుంది, అందులో అయితే ఏం లేదు. కానీ కళ్యాణ్ని తనుజని అడ్డు పెట్టుకొని వ్యూస్ కోసం ఇంకా లేనిపోని వార్తల్ని స్ప్రెడ్ చేయడం అయితే అస్సలు బాలేదు. ఏంటంటే మొన్న తమ్నెల్స్ గిఫ్ట్ ఇచ్చాడు, లవ్ చేశాడంటూ కొన్ని తమ్నెల్స్ అయితే చూసి అలా ఫేక్ న్యూస్లు పెట్టడం అస్సలు మంచిగా అనిపించలేదు. వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ మీద లేనిపోని పెట్టి వాళ్ళని బ్యాట్ చేయకండి.